బహుజన్ సమాజ్ పార్టీ బోధన్ నియోజకవర్గం అధ్యక్షులు దాడి రమేష్ ఆధ్వర్యంలో బోధన్ మండలం మందాపూర్ గ్రామానికి మైనారిటీ నేత షేక్ ఇస్మాయిల్తో పాటు మైనారిటీ, బీసీ, ఎస్సీకి చెందిన సుమారు 20 మంది నాయకులు నేడు బీఎస్పీ పార్టీలో చేరడం జరిగింది. పార్టీలో చేరిన వారికి BSP state leader Neeradi Eshwar, జిల్లా అధ్యక్షులు సింగేడు పాండు కండువా వేసి పార్టీలోకి ఆహ్వానించారు. BSP party SC, ST, BC, మైనారిటీల హక్కుల కోసం చేస్తున్నటువంటి కార్యక్రమాల పట్ల ఆకర్షితులై పార్టీలో చేరారని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి సిరివేసు సంతోష్, బోధన్ అసెంబ్లీ ఇన్ఛార్జ్ నీరడి రవి, పట్టణ అధ్యక్షులు షేక్ ముహమ్మద్, బాన్సువాడ అసెంబ్లీ ఇన్ఛార్జ్ శ్యామ్, సాలూరు అధ్యక్షులు జ్ఞానేశ్వర్, బీఎస్పీ నేతలు నరేష్, సుభాష్, మంత్రి నరేష్ తదితరులు పాల్గొన్నారు.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
और एक
ఫోటో కొట్టు భయ్యా, మొత్తం
पूरा मत।
ఫోటో, వీడియో అవసరం లేదు.
ఫోటో లేరు.
మొత్తం రావాలి.
ఫోటో.